బిర్యానీ వండేసాం మేము. ఇప్పుడు అందరం తింటున్నాం మేము. చూడు వీడియో.
చూస్తారు లేవు, కూసోదా దానికేమా. ఏ లేవే.
ఏయ్ నువ్వు జరుగు.
ఇగో.
Hi hi
hi hi.
Hi. మేమైతే బిర్యానీ వండుకున్నాము. జర కలర్ లేదు, కలర్ లేక జర అంతా కలర్ లేక జర వైట్ అయింది.
కలర్ ఎందుకు లేదు? మంచిగానే ఉంది.
అది జర వైట్ అయిపోయింది. పెద్ద చెంచా తీసుకోవచ్చు కదా నువ్వు గిన, బుడ్డ పూరలు ఆడుకునే చెంచాలు వాడుకో.
అయాన్ గాడు ఏమనుకుంటుంది తెలుసా ఇప్పుడు? అయాన్ ఇది బిర్యానీ కాదా అనుకుంటుండు.
బిర్యానీ బిర్యానీ రా, బిర్యానీ వండుకున్నాము.
నేను ఫేక్ అనుకున్నా ఇందాక.
కేక్ ఎందుకు రా?
బిర్యానీ లేకపోతే పప్పు అనుకుంటే.
బిర్యానీ వండినాము, కాకపోతే అందులో కలర్ వేయలేము.
కాదు, నేను ఇందాక ఫేక్ అనుకున్నా. అంకుల్ చెప్తే.
అట్లా అని అది మంచిగా కాలే.
ఒక్కోసారి ఫేక్ ఫేక్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి.
ఒక ముక్క వేయవు నాకు. నేను ఇలా చిన్న కూరలు అలా ఒక్కొక్కటి నాకు రెండే. అంతే కదా? చాలు చాలు చాలు.
తినులే. చారు చారు ఉన్నదా ఇంకా? ఓ, ఇంకో చారు ఉన్నదంటే ఇక చారు ఇంకా అండిర్రు.
సార్ ఎప్పుడు
అరే అన్నీ అయితే మనం ఉంటే ఫటాఫట్ ధనాధన్.
వచ్చే ఆదివారం సమోసాలు ఇంకా అవుతాయి.
మేమైతే తింటున్నాము. ఇప్పుడు ఎట్లా అయింది అనేది గుల్లుగాడు చెప్తాడు. గుల్లుగాడు, మా గుల్లుగాడు, మా కెమెరామాన్ గుల్లుగాడు. ఏ బోలో
ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాం.
అబ్బా, ఆహాహాహా,
తినుర్రా అందరూ.
వా, ఎక్దమ్ బిర్యానీ అయింది. నువ్వు గిన కూర్చోడా.
అంటే గ్రేట్గా చేసింది బిర్యానీ. సూపర్.
మామ వేసిండు,
మా అమ్మ చేయలేదు, నేను చేసినారా?
అంకుల్
అబా అవును.
ఇద్దరు వేసిర్రు, ఇద్దరు కలిపి వేసిర్రు.
ముక్కలు సూపర్ అయినాయి. అబ్బా ఎక్దమ్ సూపర్. మా పొట్టిది
దాని గడయ్యకు నువ్వు తీ. గిదే అంత ఆగం చేస్తాడు రా.
మా అత్త ఒకటే ఉడుతుంది.
అక్కడ పెట్టు.
అక్కడ లేకపోతే నువ్వు. మేము జర బడ్జెట్ లేక ఎప్పుడు సరిగ్గా చేస్తలేము మా జర, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా, ఇలా బడ్జెట్తోనే చేస్తున్నా నేను.
నేను తీస్తాను, దింపు.
వచ్చే వారం ఇంకా మంచిగా చేస్తాము.
మంచిది.
వచ్చే వారం చికెన్ ఫ్రై చేస్తాము. వచ్చే వారం చికెన్ ఫ్రై చేస్తాము. సూపర్, ఎక్దమ్ క్లియర్గా ఉంటుంది.
మళ్ళీ వచ్చే ఆదివారం చికెన్ పకోడీ ఇంకా అవుతుంది.
అదేది రిమోట్ ఏది?
నిమ్మకాయ.
ఈడుంది అన్నం.
వచ్చే ఆదివారం చికెన్ పకోడీ చేస్తాం ఎక్దమ్ సూపర్. ఏ నువ్వు చిన్నోడావు, ఒకటే ముక్కేసుకో.
ఒకటే ఒకటే. ఎక్కువ ముక్కలు తింటే
నీకు తిన్నికి రాదు కదా.
అవునా?
ఎందుకు తిన్నికి రాదు?
చికెన్ అయితే మంచిగా ఉడికింది. అరే గులుగానికి ముక్కలేలేరా?
ఎన్నిగానో ముక్కలు ఉన్నాయి, ఎన్నిగానో ఉన్నాయి.
వేసిన.
1, 2, 3, 4, 5.
బిర్యానీ అయితే ఎగ్దమ్ అయింది. Don't care,
నిమ్మకాయ అందరికి
సూపర్ బిర్యానీ.
ఇచ్చినా కానీ నువ్వు వేసుకొని అక్కడ జరుగు సైడ్కు.
వచ్చింది. సాంబార్ వేసుకొని పోయిపో.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సాంబార్ కాదు అది, షేర్వా షేర్వా.
హిందీలో అట్లా అంటారు.
ఇంకేమగా వీడియో అనగానే వెళ్ళిపోయాడు నేను.
నేను అప్పుడే అన్నా అనుకున్నా. నేను ఇలా పాటు
అబ్బా నిమ్మకాయ వేసుకుంటే ఇంకా సూపర్ వస్తుందిరా,
వేసుకోరు అందరు. సూపరా సూపరా.
ఎగ్దమ్ వస్తుంది. వా
నేను కనిపిస్తున్నానా?
అరే బొక్కలు మెత్తగా ఉన్నాయి రో.
కోడ మెత్తగా ఉందేమో, అందుకోసం బొక్కలు మెత్తగా ఉన్నాయి.
ఇది మధ్యలో పెట్టినేం రా మామ, లీవ్ తీసుకో మామ. ఎట్లా ఉంది?
సూపర్ ఉంది.
మళ్ళా వారం మంచిగా చేద్దాం. ఒక గొర్రెది ఎత్తుకోద్దాం మనకి సప్ప. సప్ప ఎత్తుకొచ్చి
దీనికంటే ఇంకా సూపర్ మళ్ళీ
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గాయస్.
అంత దూరం ఎందుకు?
అందరు వస్తారు అట్లా, అందరు వస్తారు మరి మొత్తం వీడి కాడ నుంచి ఆడదాకా.
వస్తే ఆడనే పెట్టు మళ్ళా.
వీడి నుంచి వస్తలేదు.
ఆడికైనా అంత వస్తే ఆడనే పెట్టు మళ్ళా.
ఇట్లా పంపాలి ఇట్లా.
అదే ఆడికైనా అందరూ వస్తే దూరం అవుతుందేమని.
ఎట్లుందిరా బిర్యానీ?
మంచిగా ముఖాలు మంచిగా వస్తున్నాయా?
నీ ముఖం ఎర్రగా వస్తుంది.
మామ మస్తు తెల్లగా వచ్చిండ్రా.
నా చూసిపోయాడు కానీ
మాది మెయిన్ పాయింట్ మేమే.
అది
ఎన్ని సెకండ్లు రా వీడియో?
నువ్వు నడవని ఎంతసేపు అన్నాడు.
50 నిమిషాల్లోనే నడవాలి.
మళ్ళీ కాంపిటీషన్ పెడతాం, ఎవరు ఎక్కువ తింటారు
వచ్చే ఆదివారం, వచ్చే ఆదివారం ఇప్పుడు లేదు కానీ వచ్చే ఆదివారం కాంపిటీషన్ ఉంటుంది.
నేను వచ్చేదారమ్మా.
ఎవరు ఫాస్ట్గా తింటారు, ఎవరు ఎక్కువ తింటారు, అలా ప్రైజ్ ఉంటుంది. Prize Prize money.
Prize money.
Next Sunday ఇలా ముగ్గురు ఇట్లా ఎవరు ఎక్కువ తిని ఎవరు ఫాస్ట్గా తింటే వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది.
ఈరోజు వీడియోకి ఈరోజు మాట్లాడు, నెక్స్ట్ సండే మాట్లాడకు.
అన్నీ మాట్లాడాలి.
గైస్కి చెప్తే ఏంటారు కొంచెం.
ఇప్పుడు చెప్తే అప్పటికి చూస్తారు. నీ పేరేం పేరు?
అయా.
అయాన్.
మా టీంలోకి అయితే ఒకడు కొత్త కొత్త వచ్చాడు.
మా ముగ్గురిదే టీము ఇవాళ జాయిన్ చేసుకున్నాము. అయాన్ ఇలా తమ్ముడు,
గోలు.
వీడు ఈయన మా అల్లుడు.
జనవరి 1 31 చేసుకుంటున్నాము. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుండ్రిరా. గవన్నీ వెనక ముందటి
నువ్వు చెప్పేసిన కదా, అయిపోయింది.
నేనే చెప్తేనే మీరు చేస్తారు.
అందరూ మంచిగా హ్యాపీ న్యూ ఇయర్ వేసుకోకు, హ్యాపీ న్యూ ఇయర్ వేసుకోరు.
మీకు కొరియర్ని నేనే ఇప్పటి నుంచి. అంకుల్కి చెప్పనికి రాదు,
మాకు 31 చేసుకోనికే రాత్రి వీలు కాలేదు, అయితే ఇప్పుడు చేసుకుంటున్నాం మేము.
చెప్పనికి రాదు అంకుల్కి. న్యూ ఇయర్ ఎట్లుందిరా గోలు?
సూపర్.
సూపర్, మంచిగా.
బిర్యానీ
నైట్ ఇవ్వకపోతే అంకుల్ తర్వాత ఈరోజు పొద్దుగాల ఇచ్చింది.
నైట్ అయితే మాకు కుదరలేదు, అందుకోసం ఇలా
ఈరోజు
మార్నింగ్ వేసుకున్నాం ఇక.
ఈరోజు అయితే మార్నింగ్ చేసుకున్నాం.
మన అంకుల్కి అందరు ఫాలో కొట్టేసేయండి.
షేర్ అండ్ కమెంట్ చేయండి,
ఇట్లా చెప్పాలి.
సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మా గురించి కాదు, నేను కష్టపడేది పిల్లల గురించి, ఇలా ముగ్గురు గురించే కష్టపడుతున్నా. ఎందుకంటే పిల్లలు, ఈయన ఎన్నో క్లాస్ ఇప్పుడు?
7th,
ఈయన 7th,
ఏడవకు ఏడవకు ఏడవకు.
8th, 6th.
ఆయన 8th, 6th.
ఎక్కడ పోయిందిరా నీ బొక్క?
వీళ్ళకు అప్పుడు ఇప్పుడు జర జర నేను ఖర్చులకు ఇస్తుంటాను అనమాట. జర ఈ మధ్యలో మానేసిన, ఎందుకంటే జర ఆర్థికంగా అయింది.
మానేసిండు.
పిల్లల గురించే నేను చేస్తున్న వీడియో. జర లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. నా గురించి కాదు, పిల్లల గురించి లైక్ చేయండి. పిల్లల ముఖాలు చూసి, చిన్న పిల్లలు వీళ్ళంతా, వీళ్ళు ఎదిగితేనే మనకి ఇదే అవుతుంది. చూడండి మీరు. ఇప్పుడైతే నేను
మా అంకుల్ మా కోసం ఫుల్ కష్టపడతారు గైస్. ఫుల్
ఇప్పటి నుంచి
ఫుల్
కష్టమేమిందో మీ గురించి ఏదైనా చేస్తా నేను. కాకపోతే రాత్రి నేను జర
అంకుల్ పానమీయానికి కూడా ఉండు గైస్. ఉండు.
రాత్రి నేను హైదరాబాద్ పోయి నుండి లేట్ అయింది, ఒకటైంది రానికే. పిల్లలు ఎదురు చూసి ఎదురు చూసి పండుకున్నారు.
పండుకున్నాడు.
అందుకే రాత్రి హ్యాపీ న్యూ ఇయర్ చేయలేకపోయినాము. అదే పొద్దున వచ్చి అడిగిన అంకుల్ నువ్వు రాత్రి లేవు కదంటే, సరే ఈరోజు చేసుకుందాం అనేసి ఓ బిర్యానీ చేసిన, బిర్యానీ చేసి హ్యాపీగా తినిపిస్తున్నా పిల్లలకు. కాకపోతే ఇప్పుడు ఈ ముగ్గురే ప్రస్తుతానికి,
ఇది కిందికి దించొస్తుందా ఇంకా?
రాదు అది అంతే.
అంతేనా?
అంపాలే అంపు.
పంపాలా? ఏడవకు ఏడవకు ఏడవకు, ముక్కలయ్యానికి ఏడుస్తుండు పాప.
కడుపు నిండా తినుండి.
ఇంకా కావాలంటే వేసుకోరి.
డ్యాన్స్ చేయుర్రి తిన్న సంది.
చిన్న సంది డ్యాన్స్ చేసుకోనికి డీజే లేదు మా దగ్గర.
టీవీ ఉన్నది.
అన్నీ ఉన్నాయి.
గుల్లు తూ ఖారా నాయి రే. అరే ఖానా లే రే లే.
బాబు
ఆడు మెల్లగా తింటాడు పాపం. స్పీన్కి నువ్వు వేసుకోరా.
స్పీడ్లో తిన్నామనుకో మళ్ళీ అన్నం వెళ్ళిపోతుంది, అందుకోసం మెల్లగా చేయాలి.
అరే బేషన్ నువ్వు వేసుకో. ఇస్తారా కానీ చెంచే.
ఏం లాగి లేదు.
మమ్మీ చికెన్ తింటే తినడు, పప్పు చేయమంటాడు.
లే లే.
ఎవరు?
20 రూపాయలు పప్పు తెప్పిస్తాం మేము దీనికోసం.
అయ్యా
చికెన్ नहीं खाता रे तू?
घर में नहीं खाता,
नहीं पहले खाता था,
ए ले.
अब नहीं खा रहा.
ये चिकन खाने से
इसको टाइफाइड है जब से नहीं खा रहा.
అర్రే పెరుగు లేదురా, పెరుగు
అరే
మమ్మీ రోజు చికెన్ చేస్తే కూడా బయటికి వెళ్ళి పప్పు తెచ్చుకొని తింటాడు.
పెరుగుంటే.
చాలు.
కదా ఏం కాదు, తినాలి, అన్నీ తినాలి, అన్నీ తింటేనే.
అంకుల్ అంటే చేసిన అన్నం సూపర్ ఉంది గైస్.
చాలే చేసుకో.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మాలాగా బిర్యానీ మీరు ట్రై చేయండి, ట్రై చేసి ఇది చేయండి.
ఎట్లుంటుందో చూసి చెప్పండి.
ఏం ఫీల్ ఉంటుంది తెలుసా?
హ్యాపీ బాగుంది సార్, ఎగ్దమ్ ఉంది. ఇగో ఒక బుక్క పెడతా, మీరు తిని చూడండి, జర జర టేస్ట్ చెప్పండి.
ఎడవక ఎడవక.
అలా బుక్క పెడతాను, నువ్వు తింటున్నావు.
అంతే మళ్ళా దాన్నే అంటారు.
ఇవ్వండి బుక్క పొద్దున అయిపోయింది
నాకైతే ఏయ్ మా చింగిరి బింగిరి వచ్చిందంటే పాప మంచిగాడు పోయిండ్రా సామే.
అంజిగాడు పోయిండు పాపం,
అంజిగాడు ఉంటే నువ్వు ఇంట్లోకి వస్తుంటే ఇప్పుడు మరి అంజిగాడు ఉంటే వాళ్ళని రానియకపోతుండే.
రాకుండే. నేనే రాకుండా
ఇది ఉండే ఇవే రా, ఇప్పుడు అదే ఉరుకులాడుతున్నది.
నిక్కన్నా కూడా పడుస్తుంది.
అందరినీ కలుస్తుండే అది. కాకపోతే జర తక్కువ బడ్జెట్లో చేసుకున్నాము. బయటికి పోదాం అనుకున్నాం కానీ జర టైం సరిపోలేదు.
పైసలు ఇంకా సరిపోలేదు.
మొత్తం నైట్ కానీ వస్తుంది.
వచ్చే వారము బయటికి పార్క్ వెళ్ళిపోతాము, బయట చేస్తాము, స్టే చేస్తాం బయట పోయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంట్లోనే వండుకొని ఇంట్లోనే చేసినాం పిల్లలను సంతోష పెట్టడానికే.
న్యూ ఇయర్ చేసుకుంటున్నాం.
చెప్పండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మా గురించి సబ్స్క్రైబ్ చేయండి. Kondapuram Ramesh కామెంట్ చేయండి.
and comment చేయండి.
2026 హ్యాపీగా ఉండాలి సంవత్సరం అంతా.
అందరు హ్యాపీగా ఉండాలి, అందులో మేము అందులో మేము ఉండాలి,
అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి.
మేము అందరం ఉండాలి.
అందరం ఉండాలి, అందరం అంటే అందరం వస్తాం.
అది కాదు, మీరు అందరు హ్యాపీగా ఉండాలి, మీరు అందరిలో మేము ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ పేరు Kondapuram Ramesh.
లింక్లోకి పోయి గంట కొట్టండి,
ఊరికే అదే చెప్పొద్దు, జోకులే వేరే వాళ్ళ
జోకులు ఏం లేవు కామెంట్లో, జోకులు లేవు, ఏం లేవు.
కమెంట్లోకి పోయి గంట కొట్టండి.
వాడు బొక్క తినడు అంతే.
బొక్కది.
<laughs> బొక్క మరి బొక్క గట్ల పడేసిన వాడా?
నాకు ఏం పని లేదు.
బొక్కలతో సాధినేయాలి. ఏదో కళ్ళు ప్లాన్ అనుకున్నాం కానీ కళ్ళు ప్లాన్ అనుకున్నాం కానీ కళ్ళు గిలు మా పిల్లలకు వద్దు.
ఉప్పు సరిపోయిందారా? ఉప్పు నమ్మకచ్చాయి.
అట్లాంటి బుద్ధులు మాకు లేవు.
థమ్స్అప్ ప్లాన్ బిడ్డ వేసుకున్నాం కానీ ఏడ
కళ్ళు బుద్ధులు గిల్లు బుద్ధులు
తెద్దాం
థమ్స్అప్లు అయితే దొరకలేవు.
లేవు.
తెద్దాం, దుర్గే షాప్ తెచ్చినాక తీసినాక తెప్పిస్తాం.
అయితే థమ్స్అప్ తీసుకుందాం అనుకున్నాం కానీ మా గల్లీలో అన్ని షాపులు బంద్ ఉన్నాయి, బంద్ ఉన్నాయి.
షాప్స్ అయితే బంద్ ఉన్నాయి.
ఈరోజు ఎందుకంటే అందరు షాపులలో సామాన్లకు పోయినారు.
ఏదో చిన్నగా న్యూ ఇయర్ చిన్న ఫంక్షన్ లాగా చేసుకుంటారు అంతే పిల్లలు. Happy new year.
అదేదో నోట్లోకని మాట గట్టిగా అంటే అయిపోతుంది కదా.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఎందుకు వినవాడరా?
అది ఆడికి వినిపించేది
వినిపిస్తుంది.
అనుకుంటున్నావు నువ్వు అట్లా. ఏయ్
ఏం చేస్తున్నారా పనికి?
మా ఫ్రెండ్స్
ఎర్రి ఏం చేస్తున్నావు? ఈడ చూడక నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వేం చూస్తున్నావు?
జాను వల్ల జాన్ జిగురులు.
తినరా మెల్లగా
అది ఆడ
కట్
తినద్దురా.
పెట్టి, ఆడ పెట్టి, ఆడ పెట్టి ముక్క పెట్టిరా.
కట్ చేయాలా? కట్ చేయాలా?
కట్ చేయి,
ఏం పెట్టాలి?
కట్ చేయి, చాలు కట్ చేయి. 7 నిమిషాలు అయిందా?
18 కింద ఉంటుంది.
కాలే.
కాలే.
ఎన్ని నిమిషాలైంది?
మధ్యలో వచ్చేసాయి
చాలు చేయి.
వచ్చేసి అంటే మధ్యలో.
ఆపే ఆపే ఆపే.
ఒక్క నిమిషం 40 సెకండ్లు అయిందిరా.
ఏం చూస్తుందో ఏమప్ప.
ఒక్క నిమిషం.